స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ఎలిమినేషన్ అఫీషియల్గా పూర్తయింది. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో భాగంగా శనివారం రోజే నిఖిల్ని అయితే ఎలిమినేట్ చేసి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఈ వారం నామినేషన్లో ఉన్న 10 మంది కంటెస్టెంట్స్ నుండి లీయెస్ట్ ఓటింగ్తో అయితే డబుల్ ఎలిమినేషన్లో భాగంగా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన నిఖిల్ స్టేజ్ పైన నాగార్జున గారితో మాట్లాడి ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అయితే పాల్గొనడం జరిగింది. ఇంకా ఈ సీజన్కి బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి హోస్ట్గా శివాజీ గారు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంకా శివాజీ తనదైన స్టైల్లో రీతిలో అయితే ఇంకా మొదలు పెట్టడం జరిగింది ఇంటర్వ్యూ నిఖిల్కి. బిగ్ బాస్ బజ్లోకి వచ్చిన నిఖిల్కి సూటిగా ప్రశ్నలతో సుత్తి లేకుండా ఇచ్చి పడేశారని చెప్పాలి ఇంకా శివాజీ గారు ఇంకా నిఖిల్కి. నిఖిల్, నువ్వు ఎలిమినేషన్ అవ్వడానికి రీజన్ ఏమిటో నీకైనా తెలుసా? నీ అభిప్రాయం ఏంటో చెప్పాలంటే, నేను టాస్క్లు బాగానే ఆడుతాను, బాగానే మాట్లాడుతాను, కానీ నేను ఎందుకు ఎలిమినేట్ అయ్యానో నాకు అర్థం కావడం లేదు. నేను టాప్ 5 కంటెస్టెంట్స్ని అంటూ చెప్పడం జరుగుతుంది నిఖిల్. నువ్వు ఎన్ని రోజుల పాటు హౌస్లో ఉండడమే గొప్ప, ఇంకా టాప్ 5 అంటున్నావు అంటూ ఇంకా పక్క పక్క నవ్వడం అయితే జరుగుతుంది శివాజీ. నిఖిల్ కొంచెం కోపడడం అయితే కళ్ళు ఎర్ర చేస్తాడు ఇంకా శివాజీ గారు అలా పక్క పక్క నవ్వడంతో. ఈ విధంగా అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ అయితే బయటకు వచ్చేయడం జరిగింది. అలాగే ఇంకా తనుజ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, తనుజ చాలా మంచి అమ్మాయి, చాలా బాగా ఆడుతుంది. కానీ తన చేసిన పని మనం ఒప్పుకోకపోతే మన చంద్రముఖి అయిపోతుంది. ఒక్కోసారి బాగా గోల గోల చేస్తుంది. తను ఏదైనా సరే సాధించాలంటే కంపల్సరీ సాధిస్తుంది, దాని మీద ఉంటుంది తనుజ అంటూ చెప్పడం జరిగింది తనుజ కోసం. మరి రీతు కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, రీతు హౌస్లో పెద్దగా తన ఆట ఏమీ కూడా లేదు, డెమాన్ చుట్టూ తిరగడం తప్ప అంతకుమించి తను ఏం లేదు అంటూ రీతు కోసం అయితే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మరి కళ్యాణ్ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, కళ్యాణ్ కూడా టాస్క్లో బాగా ఆడతాడు, అందరితో కూడా బాగానే ఉంటాడు, తన బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది అంటూ కళ్యాణ్ కోసం కూడా బాగా చెప్తూ రావడం జరుగుతుంది. మరి ఇమానియల్ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, ఇమానియల్ చాలామంది స్వార్థపడు, సెల్ఫిష్నెస్ అంటారు, కన్నింగ్ మైండ్ అంటారు. నాకు ఎప్పుడు ఏమీ అనిపించలేదు, తన గేమ్ తను ఆడుతున్నాడు అంతే నాకు అనిపిస్తుంది అంటూ ఇమానియల్ కోసం కూడా బాగా చెప్తాడు. మరి సుమన్ అన్న కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, సుమన్ అన్న కూడా హౌస్లో తన ఆట ఏమీ లేదు, కానీ బయట ఆడియన్స్ తనకి ఎలాగో ఓట్లు వేస్తారని నాకు అర్థం కావడం లేదు అంటూ సుమన్ అన్న కోసం ఈ విధంగా చెప్పడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ బడ్జెట్లో పాల్గొని నిఖిల్ అయితే ఈ విధంగా హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది నిఖిల్. మరి నిఖిల్ ఎలిమినేషన్పై మీరేమనుకుంటున్నారో, ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.